హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇప్పుడైతే నేను రాజమండ్రి నుండి తిరుపతి బస్ స్టాండ్లో దిగినాను. ఆర్టీసీ బస్ స్టాండ్ ముందర దిగి బస్ స్టాండ్లోకి వచ్చాను. నైట్ 3 అవుతుంది, దయ్యాలు తిరిగే టైం అనమాట. ఆ టైంలో లగేజ్ తీసుకుని ఇట్లా వచ్చాను. ఇక్కడ వచ్చేసరికి ఒక 5 మినిట్స్ కూడా కూర్చోకనే నాకు కేఎస్ఆర్టీసీ ఒకటి వచ్చింది. కానీ వన్ డిపో బస్ అయితే ఉంది, ఇట్లా ఖాళీ ఉందన్నమాట. కేఎస్ఆర్టీసీ ఎక్కేసాను. అమ్మాయి మదనపల్లికి పోతుందని అడిగితే వెళ్తాదమ్మా అని చెప్పారు. ఎంతసేపుకి బయలుదేరుతారు అని అడిగాను. అవుతుందమ్మా ఒక 10 మినిట్స్ అట్లా అన్నాను. ఇట్లా వన్ డిపో బస్ అయితే అక్కడ ఉంది, దానికి పోదాం అనుకున్నాను. కానీ దానికన్నా ఫాస్ట్గా బయలుదేరుతుందని చెప్పారు. అప్పుడైతే నేను ఇలా ట్రావెల్ చేసి వస్తూ ఉన్నాను అనమాట. నేను గ్రేట్ రావడం, ఫస్ట్ టైం నేను ఇంత లాంగ్ ఒక్కదాన్నే పోయి రావడం. అక్కడైతే మా బాబు ఎక్కించారులేండి బస్ అయితే. ఇక్కడ వచ్చింది, నాకు ఏ ప్రాబ్లం లేకుండా జర్నీ అయితే జరిగింది.